పథ్యం అంటే ఏంటి? ఈ రోజుల్లో ఇంకా మనం పథ్యం పాటిస్తున్నామా? అసలు పథ్యం వల్ల ఉపయోగాలు ఏంటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అందరికీ నమస్కారం అండి. నా పేరు నందిని ఆలపాటి. నేను LATHA సూపర్ స్పెషాలిటీలో చీఫ్ డైటీషియన్గా చేస్తున్నాను. పథ్యం అనగా మనం పలానా ఆహార పదార్థాలు తినచ్చా తినకూడదా అనేది మన ఆరోగ్య సమస్య బట్టి ఉంటుంది అనేది పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు చెప్తున్న దగ్గర నుంచి మనం ఫాలో అవుతున్నది. ఈ రోజు అసలు పథ్యం అంటే ఏంటి అంటే ఒక డైటీషియన్ పరంగా పథ్యం అంటే థెరపెటిక్ డైట్ కింద మేము చెప్తాం. ఆరోగ్య సమస్యకు వచ్చినప్పుడు పలానా ఆహారం తినకూడదు, లేదా ఈ ఆహారం తింటే మీకు నయం అవుతుంది, లేదా ఈ టాబ్లెట్లు వాడటం వల్ల ఈ ఆహారం తినకూడదు అనే దాన్ని పథ్యం అంటాం. ఈ పథ్యాలన్నీ ఈ రోజుల్లో కూడా పాటిస్తున్నారా అంటే ఖచ్చితంగా పాటించాలి. పథ్యం పాటించడం వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. మనం ఎలాంటి ఆరోగ్య సమస్యలకి ఎలాంటి పథ్యం పాటించాలని తెలుసుకుంటే ఇంకా మంచిది.